నమస్తే అండి. మద్యం తాగగానే శరీరంలో ఏం జరుగుతుంది, శరీరంలో జరిగే జీవ రసాయన ప్రక్రియలేమిటి, దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే దానికంటే ముందు మరో విషయం చెప్తాను. ఆల్రెడీ tmixture ఛానల్లో మద్యం గురించి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే ఏ ఏ రకమైన మద్యంలో ఎంత శాతం ఆల్కహాల్ ఉంటుంది దాని గురించి ఒక వీడియో పెట్టాం. Beer, brandy, whisky, rum, gin, tequila, champagne, wine, brandy, ఇక మీరు ఏదైనా తీసుకోండి. ఒక్కో దాంట్లో ఎంత ఆల్కహాల్ శాతం ఉంటుంది దాని మీద వీడియో ఉంటుంది. ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. అలాగే పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లు కూడా ఇస్తున్నాం, తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో విషయానికొస్తే మద్యం తాగగానే శరీరంలో ఏం జరుగుతుంది? శరీరంలో అండి దాదాపు 15 దాకా మార్పులు వెంట వెంటనే చోటు చేసుకుంటాయి. ఇక మద్యం స్క్రీన్ మీద నేను చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియో మొత్తం మద్యాన్ని ఈ రంగులో నేను చూపిస్తాను. ఇది ఎక్కడ కనిపించినా సరే అది మద్యం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకుంటే చాలు ఈ వీడియోలో. అయితే మద్యం తాగిన తర్వాత ఖాళీ కడుపుతో తాగుతున్నారా లేకపోతే కడుపులో ఆల్రెడీ ఆహారం ఉండి తాగుతున్నారా అన్న దాని మీద మద్యం ఎంత వేగంగా మన శరీరంలో కలిసిపోవాలో అది ఆధారపడి ఉంటుంది. ఇక మన దేశంలో అండి ఎక్కువ శాతం ముందుగా మద్యాన్ని తాగి ఆ తర్వాత భోజనం చేస్తూ ఉంటారు. విదేశాలలో ముఖ్యంగా చలి ప్రదేశాలలో ఉన్నటువంటి వాళ్ళ అలవాటు ఏంటంటే మద్యం ఆహారం రెండూ కలిపి తీసుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని దేశాలలో తక్కువ మద్యాన్ని ఎక్కువ ఆహారాన్ని తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. అయితే ఖాళీ కడుపులోకి గనక మద్యం వెళితే వేగంగా పేగుల్లోకి వెళ్ళిపోతుంది. ప్రభావం అత్యంత వేగంగా ప్రారంభమవుతుంది. ఒకవేళ కడుపులో ఆల్రెడీ ఆహారం ఉంటే ప్రభావం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. ఇక కడుపులోకి వెళ్ళినటువంటి మద్యం పేగుల నుండి రక్తంలో కలుస్తుంది. స్క్రీన్ మీద నేను చూపిస్తున్నాను రక్తం బొట్టు, దాని మీద మద్యాన్ని నేను చూపిస్తున్నాను సింబల్. ఇక పేగుల నుండి రక్తంలో కలిసినటువంటి మద్యం ఆ తర్వాత కాలేయంలోకి ప్రవహిస్తుంది. ఇప్పుడు కాలేయం మీద నేను మద్యాన్ని చూపిస్తున్నాను స్క్రీన్ మీద. కాలేయం మన శరీరాన్ని సురక్షితంగా ఉంచడంలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దాదాపండి మన శరీరంలో కాలేయము 400 పనులు చేస్తుంది. అందులో ఇది కూడా ఒక పని.
ఆల్కహాల్ను కాలేయము విభజిస్తుంది. ఎలా విభజిస్తుంది అన్నది ఇప్పుడు చూద్దాం. ADH enzyme, ఆ ఎంజైమ్ ద్వారా మద్యాన్ని ఆక్సిడైజ్ చేస్తుంది. ADH enzyme అంటే ఆల్కహాల్ డీహైడ్రోజినేస్. ఈ ఎంజైమ్ ద్వారా కాలేయము మద్యాన్ని ఆక్సిడైజ్ చేస్తుంది. ఆక్సిడైజ్ చేయడము అంటే తెలుగులో చెప్పాలంటే ఆక్సీకరణ చర్య. సాధారణమైన తెలుగు భాషలో ఎక్కువగా నాకు కెమిస్ట్రీ అవసరం లేదు అనుకుంటే మద్యాన్ని విభజిస్తుంది అని చెప్పి అర్థం చేసుకుంటే చాలు. ఎలా విభజిస్తుందో కూడా స్క్రీన్ మీద చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆల్కహాల్ ఈ ADH ఎంజైమ్తో కలిపి చర్య జరిపి acetaldehyde ను ఏర్పరుస్తుంది. ఇందులో కాలేయం అనేది అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ acetaldehyde అనే పదార్థము ఒక కార్సినోజన్. కార్సినోజన్ అంటే అదొక విష పదార్థం, క్యాన్సర్ కారకం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. ఎక్కడైనా మీరు కార్సినోజన్ అనే పదం విన్నారంటే అది క్యాన్సర్ కారకమైన పదార్థము అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ acetaldehyde గా మారినటువంటి ఆ మద్యం ఎక్కువసేపు acetaldehyde రూపంలో ఉండదు. కాలేయం నుంచి మరో ఎంజైమ్ విడుదలవుతుంది, ALDH. ఈ ఎంజైము acetaldehyde ను ఎసిటిక్ యాసిడ్గా మారుస్తుంది. ఈ ఎసిటిక్ యాసిడ్ కూడా మళ్ళీ విభజింపబడి కార్బన్ డైఆక్సైడ్గాను నీళ్లలాగాను మారుతుంది. ఇక దాంతోపాటు ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఫామ్ అవుతాయి. కాలేయం మీద నేను ఫ్యాటీ యాసిడ్స్ను చూపిస్తూ ఉన్నాను మీకు వేరే రంగులో. అంటే ఒక రకమైన కొవ్వు పదార్థాలు కాలేయం మీద పేరుకుపోవడం మొదలవుతాయి. ఇక ఎక్కువ కాలం మద్యం తాగే అలవాటు ఉన్న వాళ్లల్లో ఈ ఫ్యాటీ యాసిడ్స్ శాతం క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. దాంతో కాలేయం యొక్క రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. మీకు నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. పైన అంటే కుడివైపు కనిపిస్తోందే ఎక్కువ కాలం మద్యం తాగే వాళ్లల్లో కాలేయం మారేటటువంటి విధానాన్ని నేను జస్ట్ అలా పిక్చర్ రూపంలో చూపిస్తూ ఉన్నాను. దానివల్ల ఏం జరుగుతుందంటే కాలేయం చేసే 400 పనులల్లో చాలా పనులు మందగిస్తాయి. కొన్ని పనులు చేయడం కాలేయం మానేస్తుంది. ఆ కొన్ని పనులు చేయడం కాలేయం మానేస్తే ఇక మన శరీరంలో చాలా చాలా మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక కాలేయంలోకి వెళ్ళినటువంటి మద్యం అండి, అది ప్రాసెస్ అయ్యే వేగం, మెటబాలైజ్ అయ్యే వేగము, మెటబాలైజ్ అయిన తర్వాత ఏర్పరిచే పదార్థాల యొక్క శాతము ఎవరైనా సరే వాళ్ళు తాగే మద్యం మీద ఆధారపడి ఉంటుంది. ఏ రకమైన మద్యాన్ని తాగుతున్నారు అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. బీరు తాగారు అనుకోండి, కాలేయం ఒక రకంగా ఒక స్పీడ్తో బీరును ప్రాసెస్ చేస్తుంది, మెటబలైజ్ చేస్తుంది. wine ని తాగితే ఒక వేగంతో కాలేయము మెటబలైజ్ చేస్తుంది. విస్కీ తాగితే మరో వేగంతో చేస్తుంది. ఇక కాలేయము మద్యాన్ని మెటబలైజ్ చేయడంతో పాటు శరీరంలోని అన్ని భాగాలకు మద్యంతో కూడిన రక్తం ప్రవహించడం మొదలవుతుంది.
కొన్ని భాగాలను మనం చూద్దాం. ఉదాహరణకు ఊపిరితిత్తులు. ఊపిరితిత్తుల్లోని కండరాలకు ఈ రక్తం అనేది ప్రవహించడం మొదలవుతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే మద్యం తాగిన వాళ్ళు ఊపిరి తీసుకొని ఊపిరి వదిలినప్పుడు వాళ్ళ ఊపిరి ద్వారా ఆ మద్యం కూడా బయటికి వస్తూ ఉంటుంది. నోట్లో నుంచి మద్యం వాసన బయటికి వస్తూ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఫ్రెండ్స్తో కూర్చున్నాను, సిట్టింగ్ చేశాను, బాగా తాగాను, ఎంజాయ్ చేశాను, ఇప్పుడు నేను నోరు బాగా కడుక్కొని క్లీన్ చేసుకొని బ్రష్ చేసుకొని లేకపోతే ఏ జామాకో నమిలి సినిమాల్లో చూపించినట్టు ఇంటికి వెళ్తాను అని చెప్పి అనుకున్నారనుకోండి, అంతకంటే అమాయకత్వం ఇంకోటి లేదు. ఎందుకనంటే మీరు బ్రష్ చేసుకున్నా ఏం చేసుకున్నా సరే కొన్ని గంటల పాటు మీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినటువంటి మద్యంతో కూడినటువంటి రక్తము అది చేసేటటువంటి ఆ పని వల్ల మీ గాలిలో నుంచి మీరు ఊపిరి వదులుతున్న ప్రతిసారి మద్యం బయటికి వస్తూనే ఉంటుంది, నోట్లో నుంచి మద్యం వాసన బయటికి వస్తూనే ఉంటుంది. అందుకే బ్రీత్ అనలైజర్ టెస్టుల్లో చాలా సులభంగా దొరికిపోతూ ఉంటారు చాలామంది. ఇక గుండెకు కూడా అండి ఈ మద్యంతో కూడినటువంటి రక్తం గుండె లోపలికి వెళుతుంది. గుండె పని ఏంటో మీకు తెలుసు. చెడు రక్తాన్ని ప్రాసెస్ చేసి మంచి రక్తంగా మార్చి మిగతా శరీర భాగాలకు పంపు చేయడం. ఆ పంపు చేయడంలో అండి గుండె మద్యంతో కూడినటువంటి ఈ రక్తాన్ని మెదడుకు కూడా పంపు చేస్తుంది. ఎప్పుడైతే మెదడులోకి మద్యంతో కూడినటువంటి ఆ రక్తం కూడా ప్రవహించడం, ప్రసరించడం మొదలయ్యిందో ఇక అక్కడి నుంచి మనుషులకు మత్తెక్కడం, కళ్ళు తిరిగి పడిపోవడం, నడిచేటప్పుడు సరిగ్గా నడవకపోవడం, వాళ్ళ శరీరం మీద వాళ్లకు కంట్రోల్ ఉండకపోవడం, ఇక మెదడులో జరిగే రకరకాల రసాయన చర్యలు, మనిషి ఎమోషనల్ బ్యాలెన్స్ కోల్పోయేలా చేయడం, మనిషి యొక్క నిర్ణయాత్మకమైనటువంటి అధికారాన్ని తగ్గించడం, అంటే డెసిషన్ మేకింగ్ పవర్ అనేది తగ్గిపోవడం, ఏ నిర్ణయం తీసుకుంటున్నాడో అతనికి తెలియకపోవడం, ఇలాంటి రకరకాల చర్యలు జరుగుతూ ఉంటాయి. ఇక ఇప్పుడే చెప్పాను, ఇంటికి వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే నోట్లో నుంచి ముక్కులో నుంచి స్మెల్ ఎందుకు వస్తుంది అన్న విషయం. ఆ విషయం తాగే వాళ్ళందరూ బాగా గుర్తుపెట్టుకోండి. యాంటీ డైయూరాటిక్ హార్మోన్ అని చెప్పి మన శరీరంలో ఒక హార్మోన్ ఉంటుంది. ఏంటి ఈ హార్మోన్ చేసే పని అంటే, కిడ్నీస్ ఈ హార్మోన్ని ఉపయోగించుకొని మన శరీరంలో తగినంత నీళ్లు ఉండేలాగా కిడ్నీస్ చూసుకుంటాయి. ఎందుకనంటే కిడ్నీస్ రక్తాన్ని శుద్ధి చేయడంలో భాగంగా నీటిని ఉపయోగించుకుంటాయి, శరీరంలో ఉన్న నీటిని. మరి తగినంత నీరు శరీరంలో ఉంటేనే కదా కిడ్నీస్ మన శరీరంలోకి వచ్చినటువంటి పదార్థాన్ని క్లీన్ చేసే పని చేయగలవు. సో మన శరీరంలో తగినంత నీరు లేకపోతే కిడ్నీస్కి సమస్య వస్తుంది. అందువల్ల కిడ్నీస్ శరీరంలో తగినంత నీటిని ఉంచడానికి యాంటీ డైయూరాటిక్ హార్మోన్ను ఉపయోగించుకుంటాయి. కానీ మద్యం తాగినప్పుడు ఈ యాంటీ డైయూరాటిక్ హార్మోన్ యొక్క శాతం తగ్గిపోవడం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్ శరీరంలో తగ్గిపోవడం ప్రారంభమవుతుందో మద్యం తాగిన వ్యక్తి డీహైడ్రేట్ అవడం మొదలవుతుంది. అంటే మళ్ళీ మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళడం, ఎక్కువసార్లు బాత్రూమ్కి వెళ్ళి మూత్ర విసర్జన చేసి రావడం, ఈ పని చేస్తూ ఉంటాడు. ఈ డీహైడ్రేట్ అవడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. నోరు ఎండిపోవడం, నాలుక పిడుచగట్టుకుపోవడం, ఇక దాంతోపాటు కళ్ళు తిరుగుతూ ఉన్నట్టుండడం, ఎక్కువ నీళ్లు తాగాలి అన్న ఆ ఫీలింగ్ రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కొన్ని కొన్ని రకాల మద్యాలలో అండి వాటిలో ఉండే పదార్థాల వల్ల కాలేయంలో ఆ విభజన అనేది జరిగినప్పుడు సైటోకైన్స్ అని చెప్పి అవి కూడా ఏర్పడతాయి. ఎప్పుడైనా సరే శరీరంలో సైటోకైన్స్ అనేవి ఏర్పడ్డాయి అనుకోండి తాగిన తర్వాత, ఇక వెంటనే వాంతి చేసుకునేటటువంటి పని కూడా చేస్తుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే, నేను అది తాగాను అందుకే వాంతి చేసుకున్నాను, ఇది తాగాను వాంతి చేసుకున్నాను, ఎక్కువ తాగాను వాంతి చేసుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది కాదు మ్యాటర్. శరీరంలో సైటోకైన్స్ ఏర్పడ్డాయి అంటే వాంతి చేసుకుంటారు. ఆ సైటోకైన్స్ కూడా ఎక్కడ ఏర్పడతాయి అయ్యా అంటే, ఇంతకుముందు నేను కాలేయంలో ఒక ప్రాసెస్ చూపించాను కదా, అందులో భాగంగానే ఏర్పడతాయి. కాకపోతే అన్ని సందర్భాలలో ఏర్పడవు, అన్ని రకాల మద్యాలలో ఏర్పడవు. అది మద్యాన్ని బట్టి మారుతుంది, నువ్వు ఉండే పరిస్థితిని బట్టి, నువ్వు ఎప్పుడు తాగుతున్నావు, ఏం తాగుతున్నావు, ఎంత తాగుతున్నావు, ఎక్కడ తాగుతున్నావు, అంతకుముందు ఏం తిన్నావు, నీ శరీరం బరువు ఎంత, నీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఇలా చాలా విషయాల మీద ఆధారపడి ఉంటుంది. సరే, దాంట్లోకి వెళ్తే మళ్ళీ మనం బయటికి రాము, కానీ ఇంకొక విషయం చెప్పుకొని మనం ముగిద్దాం. శరీరంలో కొన్ని రకాల గ్యాసులు కూడా ఉత్పత్తి అవ్వడం మొదలవుతుంది. దానివల్ల అండి ఎక్కువ కాలం మద్యం తాగేటటువంటి వాళ్ళల్లో ఎసిడిటీ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. తాగిన మరుసటి రోజు చాలామందిలో హ్యాంగ్ ఓవర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేంటో మీలో చాలామందికి తెలిసే ఉండాలి. తాగిన వాళ్లకు తాగని వాళ్లకు కూడా ఒక రకమైనటువంటి తలనొప్పి, తల బద్దలైపోతున్నట్టు ఉండడం. ఆ హ్యాంగ్ ఓవర్కి కారణాలేంటి అన్నది ఇప్పటివరకైతే ఎగ్జాక్ట్గా ఎవరికి తెలియదు. కానీ ఇప్పటివరకు కొన్ని జర్నల్స్లో రాయడం ఏంటంటే, శరీరంలో నీటి శాతం చాలా దారుణంగా తగ్గిపోవడం వల్ల, డీహైడ్రేట్ అవడం వల్ల, మెదడుకు కూడా తగినంత శక్తి అనేది అందకపోవడం వల్ల అలాంటి సమస్యలు వస్తాయి అని చెప్పి కొంతమంది. లేదు లేదు, ఆల్కహాల్తో కూడినటువంటి రక్తము మెదడులోకి కొన్ని గంటల పాటు ప్రవహిస్తూ ఉండడం వల్ల దానివల్ల ఈ సమస్య వస్తుంది అని చెప్పి కొంతమంది నిపుణులు, ఇలా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇక ఎక్కువ కాలం అండి మద్యం తాగే అలవాటు ఉన్నవాళ్లల్లో క్రమక్రమంగా మద్యంతో కూడినటువంటి రక్తం వివిధ శరీర భాగాలకు ప్రవహిస్తూ ఉండడం వల్ల దాదాపు అతి ముఖ్యమైన శరీర భాగాల మీద ఎక్కువ ప్రభావం పడుతూ ఉంటుంది. అతి ఎక్కువ ప్రభావం పడడం మాత్రం కాలేయం మీద పడుతుంది. ఇక మిగతా శరీర భాగాల మీద కూడా ఆ ప్రభావం అనేది క్రమక్రమంగా పడడం మొదలవుతుంది. కాలేయం మీద ఎప్పుడైతే ఎక్కువ ప్రభావం పడి కాలేయంలో సమస్యలు రావడం మొదలవుతుందో, కాలేయం తాను చేసేటటువంటి పనుల్లో చాలా పనుల్ని చేయడం ఎప్పుడైతే మానేస్తుందో, కాలేయంతో లింక్ ఉన్నటువంటి ఇతర శరీర భాగాలు అవన్నీ కూడా సమస్యను ఎదుర్కోవడం ప్రారంభమవుతుంది. అందుకే వైద్య నిపుణులు ఈ మద్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సూచిస్తూ ఉంటారు. ఇక మీలో చాలామందికి తెలిసినవే, అన్ని దేశాలలో ఉన్నవే, అన్ని సమాజాలలోనూ ఉన్నవే. ఈ అలవాటు వల్ల వాహనదారులు ఏమేం చేస్తుంటారో మీకు తెలుసు. హైదరాబాద్లో ఒక సంఘటన జరిగింది, చాలా దారుణమైన సంఘటన డిసెంబర్లో జరిగింది. డిసెంబర్ 2019 షాద్నగర్ శంషాబాద్ ఆ ఏరియాలో ఏం జరిగిందో మీకు తెలుసు. అలాగే ఈ అలవాటు వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల దాకా వెళ్ళడం, పక్కింటి వాళ్లతో గొడవలు, స్నేహితులతో సమస్యలు, అపరిచితులతో సమస్యలు, అనవసరమైనటువంటి వాగ్వివాదాలలోకి దిగడం, ఇలాంటివన్నీ కూడా సామాజిక సమస్యలు కూడా వస్తుంటాయి. మీలో చాలామందికి ఆ విషయం తెలుసు. ఇదండి జరిగేది. అసలు తాగుడుకు ఎందుకు బానిసవుతారు, మెదడులో ఏం జరుగుతుంది, దాని గురించి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. వెంటనే tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవుతారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా, సంస్కారవంతమైన భాషలో tmixture channel కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.